జర్నలిస్ట్ పై జరిగిన దాడులు ఖండించండి. హైదరాబాద్ లో మహిళా జర్నలిస్ట్ పై హైదరాబాద్ జర్నలిస్ట్ మహిళపై పోలీసులు జరిపిన దాడులు ఖండించండి.
హైదరాబాద్ లో మహిళా జర్నలిస్టులపై పోలీసుల లాఠీచార్జి ఖండించండి.
తమ్ముడు వెనక్కి రండిరా, కొంచెం వైట్ చాలట్లేదు.
జరిపిన దాడులు ఖండించండి.
ఈరోజు ఉదయం హైదరాబాద్లోని మహిళా జర్నలిస్టులు చేస్తున్నటువంటి ధర్నా మీద పోలీసులు అమానుషంగా దాడి చేసి మహిళా జర్నలిస్టుని గాయపరచడాన్ని సిపిఐగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు జర్నలిస్టుల మీద దాడులు చేయడం అంటే స్వేచ్ఛని, పత్రిక లేకపోతే మీడియా స్వేచ్ఛను హరించడం తప్ప మరొకటి కాదు. ఇప్పుడు గత కొన్నాళ్ళుగా కొన్ని ఛానళ్ళు అక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు ప్రసారం చేసినందువలన ఆ ఛానల్ని మరి అక్కడ ఎంఎస్ఓలు నిషేధించడం, దాని మీద పెద్ద వివాదం సాగుతూ ఉంది. దేశవ్యాప్తంగా జర్నలిస్టు సంఘాలన్నీ కూడా అటువంటి నిషేధం సరైంది కాదు, అది స్వేచ్ఛను హరించడమే తప్ప, భావ ప్రకటన స్వేచ్ఛను హరించడం తప్ప మరొకటి కాదు అని చెప్తా ఉన్నా. ఈరోజు మీడియా మీద ఆ విధంగా నియంత్రించాలి అని చెప్పని అనుకుంటే పాలకులు వాళ్ళు చేస్తున్నటువంటి పనిలో ఏవైనా లోపాలుంటే ఆ లోపాలని ఎత్తి చూపేటటువంటి దానిగా ఈరోజు రాజ్యాంగంలోనే నాలుగో స్తంభంగా ఉన్నటువంటి ఈ మీడియా ఏదైతే ఉందో, అది పత్రిక కానివ్వండి లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, జర్నలిజం అన్నది నాలుగో స్తంభంగా పేర్కొనబడింది. ఆ నాలుగో స్తంభాన్నే ఈరోజు కించపరిచేటటువంటి పద్ధతుల్లో, అణగదొక్కేటటువంటి పద్ధతుల్లో ఈరోజు అక్కడ ప్రభుత్వం వ్యవహరించడం అనంటే అక్కడ ఉన్నటువంటి స్వేచ్ఛని హరించడం తప్ప మరొకటి కాదు. మరి ఇటువంటి పద్ధతులకి పూనుకుంటే గతంలో కూడా పత్రికా స్వేచ్ఛని, మీడియా స్వేచ్ఛని హరించడానికి ప్రయత్నం చేసినటువంటి ప్రభుత్వాలకి ఏ గతి పట్టిందో చరిత్ర మనకి తెలియజేస్తూ ఉంది. అటువంటి పరిస్థితి రాకముందే తెలంగాణ ప్రభుత్వం వెంటనే దాన్ని సరి చేసుకొని ఈరోజు జరిగినటువంటి ఈ మహిళా జర్నలిస్టుల మీద జరిగినటువంటి దాడికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి, అందుకు బాధ్యులైనటువంటి వారి మీద సరైన చర్యలు తీసుకోవాలని, అలాగే స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛని, మీడియా స్వేచ్ఛని పరిరక్షించాలని చెప్పి సిపిఐగా మేము డిమాండ్ చేస్తాం.